Tirupati జిల్లా srikalahasti లింగోద్భవ దర్శనంలో గందరగోళం నెలకొంది. భక్తులకు సరైన ఏర్పాట్లు చేయడంలో అధికారులు ఘోరంగా విఫలమయ్యారు. దర్శన టికెట్ల కేటాయింపులో అంతా గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. కనీస సౌకర్యాలు లేక మహిళలు, చిన్నపిల్లలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో అధికారుల తీరుపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. E O down down, chairman down down అంటూ క్యూ లైన్ల వద్ద భక్తులు నినాదాలు చేశారు. ఇక srikalahasti లో ఈవో ఈవోపై భక్తులైతే చాలా తీవ్ర డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తున్నారు. పూర్తి డీటెయిల్స్ అక్కడి నుంచి మా కరెస్పాండెంట్ అందిస్తారు. చెప్పండి, ఏం జరిగింది అంటే అక్కడ సరైన ఏర్పాట్లు చేయలేదు. లింగోద్భవ సమయంలో పిల్లలు కావచ్చు, మహిళలు కావచ్చు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు అంటూ కూడా ఈవో డౌన్ డౌన్ అంటూ కూడా వాళ్ళు నినాదాలు చేస్తున్నటువంటి దృశ్యాలను చూస్తున్నాం. ఏం జరిగింది?
యామిని, మొత్తం మీద srikalahasti బ్రహ్మోత్సవాలు ఒకవైపు దాదాపుగా వారం రోజుల నుంచి జరుగుతున్నాయి. మొత్తం పదమూడు రోజుల పాటు కూడా అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది, జరుగుతున్నాయి. ఉదయం సాయంత్రం వివిధ వాహనాల మీద స్వామివారు ఊరేగుతున్నారు. అయితే నిన్న మహాశివరాత్రి వాయులింగేశ్వర క్షేత్రంగా ఉన్నటువంటి srikalahasti లో విపరీతమైన రద్దీ వస్తుంది. మరి రద్దీ కావాల్సిన ఏర్పాట్లు చేయాల్సిన అవసరం అక్కడ ఉన్నటువంటి అధికారుల పైన, ట్రస్ట్ బోర్డు పైన ఉంటుంది. కానీ నిన్న ఉదయం నుంచి మాత్రం కొంత అంటే కొన్ని ఏర్పాట్లు అయితే చేసినప్పటికీ కూడా సాయంత్రానికి పూర్తి స్థాయిలో అంటే విపరీతమైన రద్దీ వచ్చిన నేపథ్యంలో మెయింటెనెన్స్, క్యూ లైన్ల మెయింటెనెన్స్ లో లోపం కారణంగా ఉన్నటువంటి అధికారులు, సిబ్బంది వీళ్ళందరూ కూడా చేతులు ఎత్తేయడం జరిగింది. అందువల్లనే రాత్రి అర్ధరాత్రి లింగోద్భవ దర్శనానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. నంది వాహన సేవ జరిగిన తర్వాత అర్ధరాత్రి తెల్లవారుజామున లింగోద్భవ దర్శనం ఉంటుంది. మరి ఆ సమయంలో ఒక్కసారిగా అంటే ముందస్తు చర్యల్లో భాగంగా వాళ్ళు అంటే భక్తులు కేటాయించ ఇవ్వాల్సినటువంటి దర్శన టికెట్లకు సంబంధించి కావచ్చు, ఒకవైపు విఐపీలకి, మరోవైపు సామాన్య భక్తులకి, మరోవైపు రకరకాల దర్శన టికెట్లను ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని ఇవ్వకుండా పోవడం వల్లనే పెద్ద ఎత్తున ఒక ఒకసారిగా క్యూ లైన్ లో వచ్చినటువంటి భక్తులంతా కూడా పెద్ద ఎత్తున చాలా ఇబ్బందులు పడడం జరిగింది. మహిళలు కావచ్చు, చిన్నపిల్లలు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈవో డౌన్ అని అదే అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరిగింది. మరోవైపు పోలీసులకు వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున అంటే పోలీసులకు కూడా అక్కడికి కమ్యూనికేషన్ ప్రాబ్లంతో అంటే అధికారులు ఎవరెవరికి టికెట్లు ఇచ్చారు అంటే విఐపీలు విపరీతమైన విఐపీలు వచ్చే పద్ధతిలో ఎవరెవరికి సిఫార్సు గందరగోళ పరిస్థితి ఏర్పడిన కారణంగానే ఎవరిని ఆలయం లోపలికి పంపించాలి, ఎవరిని పంపించాలి, ఈ ఈ రకంగా చేసుకోలేక మెయింటెనెన్స్ చేయలేక ఘోరంగా విఫలం చెందారని.
Right Gopinath, thank you.